హాయ్ ఫ్రెండ్స్, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం మొదలైపోయింది. అయితే ఈ యుద్ధాన్ని చూస్తున్నటువంటి చాలా మంది భారతీయులకి కలిగే సందేహం ఏంటంటే, ఎందుకు పాకిస్తాన్ భారతదేశం పైన ఎంత విచ్చలవిడిగా దాడులు చేస్తున్నప్పటికీ కూడా భారతదేశం కౌంటర్ అటాక్ చేయట్లేదని చెప్పేసి. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ పైన పాకిస్తాన్ వచ్చేసి విపరీతంగా మిసైల్ దాడి చేస్తూ ఉంటుంది, రాజస్థాన్ పైన మిసైల్ దాడి చేస్తూ ఉంటుంది, గుజరాత్ పైన మిసైల్ దాడులు చేస్తుంది, అదేవిధంగా మన యొక్క పంజాబ్ పైన కూడా మిసైల్ దాడులు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రాష్ట్రాలను ఏవైతే పాకిస్తాన్తోని సరిహద్దులు పంచుకుంటున్నాయో ఈ నాలుగు రాష్ట్రాలని కూడా పాకిస్తాన్ ఏంటంటే ఏదో ఒకలాగా వాటిని మభ్య పెట్టాలని చెప్పేసి ఏదో ఒక రకంగా ఆ రాష్ట్రాలను నాశనం చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. భారతదేశం మాత్రం ఎక్కడ కూడా కౌంటర్ అటాక్ చేయకుండా జస్ట్ వెయిట్ అండ్ సీ అన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే వాళ్ళు ఇప్పటి వరకు మూడు వందలకు పైగా మిసైల్ని భారతదేశం పైన పంపిస్తే ఆ మిసైల్ని అడ్డుకుంటుంది సమర్థవంతంగా భారతదేశం తప్ప సాధారణంగా మిసైల్స్ అయితే మన భారతదేశం పాకిస్తాన్ పైన వేయడానికి సిద్ధంగా లేదు. అయితే భారతదేశం ఈ విషయాన్ని ఎందుకు అంతగా సీరియస్గా తీసుకోవట్లేదు అంటే, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఏవైతే మిసైళ్లు ఉన్నాయో ఈ మిసైళ్ళన్నీ కూడా ఎందుకు పనికిరాని చెత్త అని చెప్పేసి భారతదేశానికి తెలుసు కాబట్టి వాటిపైన మన దగ్గర ఉన్నటువంటి పవర్స్ ని ఎక్కువగా ఉపయోగించడం తప్పని చెప్పేసి జస్ట్ సైలెంట్ గా ఉంటుంది. యుద్ధం కనుక ఇలాగే జరిగితే మరొక వారం రోజులు పాకిస్తాన్ నచ్చినట్టుగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ అన్నింటి కూడా ప్రయోగించి చివరికి మా దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ అన్ని అయిపోయాయని చెప్పేసి పక్కనున్నటువంటి దేశాల దగ్గర అడుక్కునే పరిస్థితి వస్తుంది తప్ప పాకిస్తాన్ ఇదే రకంగా కనుక వారు కొనసాగిస్తే భారతదేశాన్ని ఏమీ పీకలేదు. భారతదేశం కనీసం యుద్ధానికి కూడా వెళ్లకుండానే పాకిస్తాన్ ఓటమిని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఇలా కంటిన్యూగా దాడులు చేస్తుంది కదా, ఏదో ఒక రోజు పాకిస్తాన్ ఖచ్చితంగా భారతదేశాన్ని గెలిచేస్తుందేమో, ఏదో ఒక మిసైల్ వచ్చేసి మన యొక్క భారతదేశానికి నష్టాన్ని కలిగిస్తుందేమో అని చెప్పేసి. కానీ అది అసాధ్యం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ పాకిస్తాన్ పైన భారతదేశం ఇండైరెక్ట్ గా గెలిచేసింది. ఎక్కడ గెలిచింది, ఏ విషయంలో మనకి ప్లస్ అయిందంటే పాకిస్తాన్ నిన్నే అధికారికంగా ప్రకటన చేసింది, పాకిస్తాన్ విమాన సర్వీసులను రద్దు చేస్తుందని చెప్పేసి. ఏ దేశాలైతే పాకిస్తాన్ ద్వారా విమాన సంబంధాలు కలిగి ఉన్నాయో ఆ దేశాలతోనే ఇక ముందేంటంటే పాకిస్తాన్ నుండి విమాన రాకపోకల సర్వీసులు ఉండవని చెప్పేసి చెప్పింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశం ఆల్రెడీ పాకిస్తాన్ వేరు వ్యవస్థ పైన పూర్తిగా నిఘా పెట్టింది. పాకిస్తాన్లో గనక ఏదైనా విమానం వచ్చి ల్యాండ్ అయిందంటే ఆ విమానాన్ని అక్కడికక్కడే కూల్చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇక ముందు ఎప్పుడు కూడా పాకిస్తాన్కి ఎవరు కూడా విమానాలు పంపించవద్దు అని చెప్పేసి బహిరంగంగా ప్రకటన చేసింది. అయితే విమానాలు పంపించకపోతే పాకిస్తాన్కి వచ్చేటటువంటి పెద్ద నష్టం లేదు. కానీ పాకిస్తాన్కి ఏదైనా సహాయం చేయాలంటే, ఏ దేశమైనా సహాయం చేయాలంటే ఖచ్చితంగా అది విమానాలతోనే ర్యాకెట్లతోనే సాధ్యమవుతుంది. కాబట్టి విమానాలు రాకపోతే వాళ్ళకి ఆయుధాలు అందే పరిస్థితి కూడా ఉండదు. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ చైనా వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకున్నా, లేకపోతే టర్కీ దేశం వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకున్నా సరే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆయుధాలను ఎలా పంపించాలంటే ఇటువంటి యుద్ధ విమానాల ద్వారా పంపించాలి. కాబట్టి ఆ యుద్ధ విమానాలపైన భారతదేశం అనేది ఏంటంటే నిఘా పెట్టింది. కాబట్టి ఏ దేశమైనా సరే వాళ్ళకి దేశానికి ఆయుధాలు సరఫరా చేసే అవకాశం ఉంటే ఆ వచ్చేటటువంటి ఆయుధాలని మధ్యదారిలోనే అంతం చేసే కెపాసిటీ మన భారతదేశానికి ఉంది. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళు విమానాలు నడపడానికి భయపడుతున్నారు అనుకుంటే ఇక యుద్ధ విమానాలు వస్తే వాటిని కూడా సేమ్ పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఆయుధాలు అందకపోతే మనం యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ అనేది ఓటమిని అంగీకరిస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలంటే మన భారతదేశం ఎందుకు వెయిట్ చేస్తుందంటే ఇప్పటికి పాకిస్తాన్ మూడు వందలకు పైగా మిసైల్ని భారతదేశంలో ప్రయోగించింది. ప్రయోగించినటువంటి మిసైల్లో దాదాపు నైన్టీ నైన్ పర్సెంటేజ్ మిసైల్స్ ఏంటంటే ఎక్కడ కూడా యూజ్లెస్ గా ఉన్నాయి. కేవలం ఒకటి రెండు మిసైల్స్ మాత్రమే భారతదేశం యొక్క పౌరులపైన దాడి చేసి పెద్దగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగే విధంగా లేదు. కానీ వాళ్ళు ఏంటంటే ఏదో సాటిస్ఫాక్షన్ కోసం ఒకటి రెండు మిసైల్ ఏంటంటే భారతదేశానికి కొంచెం డ్యామేజ్ కలిగించే ఎన్ని మిసైళ్ళు అంటే మూడు వందలకు పైగా మిసైల్స్ లోని. కాబట్టి ఫ్రెండ్స్, ఎంత ఎంత ఫెయిల్యూర్ అనేది ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఏంటంటే మిసైల్స్ అన్ని కూడా ఫెయిల్ అయ్యి వృధాగా పోయాయి. కాబట్టి ఇటువంటి చర్యలు చేయడం వల్ల భారతదేశానికి ఏమీ లాభం లేదు. భారతదేశం వెయిట్ చేసి వెయిట్ చేసి ఒకేసారి దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బ ఎలా ఉంటుందంటే పాకిస్తాన్ మళ్ళీ తేరుకోలేని విధంగా ఉంటుంది. మనం ఆల్రెడీ చూసాం, ఇంతకు ముందే మన యొక్క ఫస్ట్ ఈ యుద్ధాన్ని మొదలు పెట్టినప్పుడు ఆపరేషన్ సింధూర్లోని తొమ్మిది ప్రాంతాలపైన దాడి చేసాం. తొమ్మిది ప్రాంతాల్లో కూడా మనం సక్సెస్ఫుల్ గా దాడి చేసేసి వెనక్కి రావడం జరిగింది. కాబట్టి మనం ఏంటంటే ఫెయిల్యూర్ అంటే ఓటమిని ఒప్పుకునే పరిస్థితి లేదు. మనం ఉపయోగించే ప్రతి మిసైల్ కూడా పాకిస్తాన్ గుండెల్లో దిగబడే విధంగా మనోళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈ యుద్ధం అనేది ఖచ్చితంగా మనదే అవుతుంది. ఇక ముందు రాబోయే రోజుల్లో పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి కూడా చూడకుండా వాళ్ళకైతే గుణపాఠం ఉండబోతుంది. అందులో ప్రధానంగా ఏంటంటే మన యొక్క కాశ్మీర్ ప్రాంతాన్ని మన యొక్క భారతదేశం అనేది సొంతం చేసుకోబోతుంది. ఎప్పుడైతే కాశ్మీర్ ప్రాంతాన్ని భారతదేశం సొంతం చేసుకుందో ఇక పాకిస్తాన్ వెధవలకి మనకి ఎటువంటి గొడవలు ఉండవు, వాళ్ళే తోక ముడుచుకుని ఉంటారు ఫ్రెండ్స్.